కేకే సర్వీస్ ఎగ్జిట్ పోల్స్లో వెలువడిన ఫలితాలు వాస్తవమైతే వైఎస్ఆర్సీపీ పార్టీకి గట్టి దెబ్బ తగిలినట్టే అవుతుంది. ఆ సర్వే ప్రకారం అతిపెద్ద పార్టీగా నూట ముప్పై మూడు అసెంబ్లీ స్థానాల్లో తెలుగుదేశం పార్టీ, ఇరవై ఒక్క స్థానాల్లో జనసేన పార్టీ, ఏడు స్థానాల్లో భాజపా గెలుస్తాయి. కేవలం పద్నాలుగు స్థానాలకే వైసీపీ పరిమితమవుతుంది. మరి వాస్తవ ఫలితాలు తేలాలంటే ఈ నెల నాలుగు వరకు వేచి చూడాల్సిందే. కాగా ఇప్పటి వరకు వెల్లడించిన ఎగ్జిట్ పోల్లో అత్యధికంగా కూటమిదే అధికారంలో అని తేల్చేశాయి. పీఠాపురంలో పవన్ భారీ విజయం ఖాయమని ఈ ఎగ్జిట్ పోల్స్ తేల్చాయి. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిదే పీఠం అని ప్రధాన మీడియా సంస్థలు తెలుపుతున్నాయి. ఓటర్ల నుంచి అభిప్రాయ సేకరణ మీదట ఆయా సంస్థలు ఈ ఫలితాలను వెల్లడించాయి. మే పదమూడున అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు జరిగాయి. గతంలో లేనంతగా ఏపీ ప్రజలు అత్యధిక శాతం ఓటింగ్లో పాల్గొన్నారు. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, భాజపా కూటమిదే అధికారం అంటూ తేలిపోయింది. పీఠాపురం అసెంబ్లీ స్థానం నుంచి జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు పవన్ కల్యాణ్ భారీ మెజారిటీ విజయం సాధించబోతున్నారని Aara Mastan తన ఎగ్జిట్ ఫలితాల్లో వెల్లడించింది. జనసేన పోటీ చేసిన రెండు లోక్సభ సీట్లను కైవసం చేసుకుంటుందని వెల్లడించారు. తెనాలి నుంచి పోటీ చేసిన జనసేన అభ్యర్థి నాదెండ్ల మనోహర్ కూడా విజయం సాధిస్తారని తెలియజేశారు.